శ్రీకాళహస్తిలో one way traffic, one side parking పై అవగాహన కల్పిస్తూ పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. శ్రీకాళహస్తిలో ట్రాఫిక్ నియంత్రిస్తూ వివిధ నేరాలు నియంత్రించేందుకు ప్రజల అవగాహన కల్పిస్తూ అవగాహన ర్యాలీని పోలీసులు చేపట్టారు. వన్ టౌన్ సిఐ గోపి ఆధ్వర్యంలో చేపట్టిన అవగాహన ర్యాలీని డీఎస్పీ నరసింహమూర్తి ప్రారంభించి ర్యాలీ చేపట్టారు. పట్టణ ప్రజలకు one side parking, one way నిబంధనలను వివరిస్తూ అవగాహన కల్పించారు. పురవీధుల్లో ర్యాలీ చేస్తూ వ్యాపారులను, ప్రజలను చైతన్యపరిచారు. సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాలు, మహిళల పట్ల అత్యాచారాల నివారణకు సహకరించాలని, ట్రాఫిక్ నియంత్రణకు వన్ సైడ్ పార్కింగ్ కు సహకరించాలని డీఎస్పీ నరసింహమూర్తి కోరారు. ఈ సందర్భంగా డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం వన్ సైడ్ పార్కింగ్ మూడు రోజులు ఒకవైపు, మరో మూడు రోజులు ఇంకొక వైపు పెట్టేలా చేస్తున్నామని, అలాగే నాలుగు మాడ వీధుల్లో వన్ వే అమలు చేస్తున్నామని, ముఖ్యమైన ట్రాఫిక్ ఉన్న వీధుల్లో కూడా ట్రాఫిక్ నిబంధనలు అమల్లో ఉంటాయని, పట్టణ వ్యాపారులు, ప్రజలు సహకరించి ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు. అలాగే సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, గంజాయి, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటూ వాటికి సంబంధించిన సమాచారం తెలిస్తే తమకు అందించాలని కోరారు. మహిళల పట్ల జరిగే అత్యాచారాలు వంటి దురాచారాలను నియంత్రించేందుకు ప్రజలందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో one town C I Gopi, two town C I Venkateswarlu, Buchunaidu Kandriga C I Thimmappa, rural C I Ravinayak, police సిబ్బంది పాల్గొన్నారు.
వినాయక చవితి పండుగ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవడానికి ఒక ప్రణాళిక ప్రకారం ప్రజలను అవగాహన కల్పించడానికి ఒక ర్యాలీ చేస్తున్నాము. పట్టణంలో వన్ వే ట్రాఫిక్ మరియు వన్ సైడ్ ట్రాఫిక్ అమలు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పుణ్యక్షేత్రము, బయట నుంచి చాలా మంది వేల మంది ఇక్కడ భక్తులు వస్తుంటారు. కాబట్టి పట్టణంలోని వ్యాపారస్తులు ఈ రహదారి మీద చాలా వరకు ఆక్రమించుకొని అడ్డంకులు సృష్టిస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి మేము one way side traffic, one way one way traffic, one side traffic కూడా అమలు చేస్తున్నాము. ఇది అందరూ కూడా గమనించి పోలీసులకు సహకరించాలి. ఇది ఎవరి కోసమో కాదు, మన పట్టణ ప్రజలకు వచ్చే భక్తులు అందరూ కూడా సౌకర్యవంతంగా ఉండడం కోసమని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దయచేసి మీరు అర్థం చేసుకొని మీరు పోలీసులతో సహకరించాలి. ముఖ్యంగా వ్యాపారస్తులకు మా విన్నపం ఏమంటే, చాలా వరకు రోడ్డు మీద ఆక్రమించుకొని చిన్న రోడ్లు, పెద్ద రోడ్లు ఉన్నాయి కానీ చిన్న రోడ్లు అయిపోయినాయి. దయచేసి మీకు ఒక రెండు మూడు రోజులు టైం ఇస్తున్నాం. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వెనక్కి వెళ్ళి వచ్చిపోయే ట్రాఫిక్ అందరికీ కూడా ఇబ్బంది లేకుండా సహకరిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.